కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా మచిలీపట్నంలో ముస్లింలు జుమ్మా నమాజ్ తర్వాత మసీదుల ఎదుట నిరసన ప్రదర్శన నిర్వహించారు. మానవహారంగా నిలబడి వక్ఫ్ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతూ నినాదాలు చేశారు. శాంతియుతంగా మానవహారం ద్వారా నిరసన తెలిపారు.
వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో.
వక్ఫ్ బిల్ వాపస్ లో, వక్ఫ్ బిల్ వాపస్ లో. ఈ నల్ల చట్టాన్ని తొందరగా నిర్మించండి. ఈ నల్ల చట్టాన్ని వెంటనే ఒప్పోటు నల్ల చట్టాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. అస్సలాము అలైకుం. ఇటీవల ఇటీవల జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా నల్ల చట్టాన్ని తీసుకొచ్చి ముస్లింల యొక్క ప్రాపర్టీస్ని, ముస్లింల యొక్క అనగదొక్కే ప్రయత్నాలు చేస్తుంది. ఇది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. బాంబేలో పరేల్ అనే ఒక ఏరియా ఉంది, చాలా కాస్ట్లీ ఏరియా. ఆ కాస్ట్లీ ఏరియాలో ముస్లింలకు సంబంధించిన ఒక మదరసా ఉంది, చాలా పెద్ద మదరసా. ఆ మదరసాని ధీరుభాయ్ అంబానీ కొడుకు ఆదాని అంబానీ అది ఆక్యుపై చేసేసి దాంట్లో ముప్పై అంతస్తుల బిల్డింగు కట్టేశాడు. ఆ స్థలం పేద పిల్లలు చదువుకునే మదరసా స్థలం, ఒబ్బోట్ స్థలం. ఆ స్థలాన్ని ముందు ఈ మోడీ, ఈ అమిత్ షా ముందు అది ఖాళీ చేయండి. ఇది మోడీ బాబుది కాదు, అమిత్ షా తల్లిది కాదు, ఇది మా ముస్లిమ్స్ యొక్క ప్రాపర్టీది. దీన్ని ముందు ఖాళీ, ఆడిని ముందు ఖాళీ చేయండి. బుల్డోజర్లు అక్కడ ముందు ముందు పంపించండి. యూపీలో, బీహార్లో, మధ్యప్రదేశ్లో అమాయక ప్రజల ఇల్లులు కూలుస్తున్నారు ఈ బుల్డోజర్లు. ఈ బుల్డోజర్లు అనేది అక్కడ ముందు మొదలెట్టండి. బాంబేలో ఉన్న ఈ అంబానీ ఆక్రమణ చేసి ఈ ముస్లింల యొక్క స్థలాన్ని ముప్పై అంతస్తుల బిల్డింగ్ని కట్టుకొని కోట్లాది రూపాయలు చేస్తుంది. కోట్లాది రూపాయల్ని ఆ స్థలాన్ని ఆక్రమించారు. దానిపై యాక్షన్ తీసుకోకుండా అమాయక ప్రజల మీద చేస్తున్న ఈ దుర్మార్గాన్ని, ఈ నల్ల చట్టం ఆపే వరకు మేము ఈ ప్రొటెస్టులు చేస్తానే ఉంటాం. అందరూ మాకు సహకారం ఉంది. దానివల్ల తొందరగా విరమించుకోవాలని కోరుతున్నాం.
Muslim Personal Board, Indian Muslim Personal Board ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ నిరసన ప్రదర్శనలు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి నిరసనగా జరుగుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉంటాయి. ఎప్పుడు దాకంటే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని కిసాన్ బిల్లుకి ఎలా వ్యతిరేకంగా విత్డ్రా చేసుకుందో ఆ విధంగా చేసుకున్నంత వరకు ఈ నిరసన ప్రదర్శనలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నలభై నాలుగు డిగ్రీలు ఎండ ఉన్న ముస్లింలు యావత్తు యావత్తు భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఈ విధంగా ఈరోజు ప్రొటెక్ట్ చేస్తున్నారు. దాని యొక్క కారణం ఏంటంటే ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా. రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు కూడా స్పందించాల. ప్రజలు, వేలాది మంది ప్రజలు రోడ్డు మీద ఇలా వచ్చి నిరసన ప్రదర్శన దాని మీద కనీసం స్పందించకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా ఈ నెల వచ్చి ఈ నెల అదేవిధంగా వచ్చే నెల జూలై వరకు కూడా ఈ ఇటువంటి నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి, ఇలా ప్రొటెస్ట్ జరుగుతూనే ఉంటుంది. నల్ల చట్టం అనేది మీరు అందరికీ తెలిసే ఉంటుంది. నల్ల చట్టం అని ఎందుకంటామంటే ఇది అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో తనకున్న మెజార్టీతో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా నితీష్ కుమార్ సంబంధించిన సభ్యులు బిల్లు ఓటు వేయటం వల్ల ఈ దుర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా భారతదేశ ప్రజలకు వచ్చింది. కనుక ఈ నల్ల చట్టాన్ని రద్దు చేసే వరకు ఇలా ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటాం. ఇది ఆగేది కాదు. ఒకవేళ సుప్రీంకోర్టులో కూడా కనుక జడ్జిమెంట్ ఫేవర్గా వస్తే, అన్కాన్స్టిట్యూషనల్గా బిల్ పాస్ చేసాను వస్తే ఈ నిరసన పరిస్థితి ఆగుతాయి. కానీ ఒకవేళ అది కూడా రాకపోతే ఇలా కొనసాగుతూనే ఉంటాయని చెప్పేసి ఈ మచిలీపట్నం ముస్లిం సోదరుల తరఫున తెలియజేసుకుంటాం.
आज दो में जुम्मा के बाद हर मस्जिद में ये प्रोटेस्ट किया जा रहा है वक्फ बिल के काले कानून के ख़िलाफ़। लिहाजा हम उस वक्त तक नहीं रुकेंगे जब तक गवर्नमेंट काला कानून वापस नहीं ले लेती। और इंशाअल्लाह <clears throat> हम तमाम हिंदुस्तानी, यहाँ के जो हमारे गैर मुस्लिम भाई हैं, वो भी इसके।